Praise the lord. ప్రభువైన యేసు క్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. యేసుక్రీస్తు మాట్లాడారు కదా, మీరు లోకానికి ఉప్పులాగా, వెలుగులాగా, కొండ మీద ఉన్న పట్టణములాగా ఉండాలి అన్నారు. మీరు లోకానికి ఉప్పులాగా అన్న మాట మీద ఒక రెండు రోజులు మనము ధ్యానం చేశాం. ఈరోజు మీరు లోకానికి వెలుగై ఉన్నారు అని ప్రభు మాట్లాడారు. బైబిల్ పరిభాషలో చీకటి అనేది పాపానికి, సైతానుకు గుర్తుగా ఉంటే, వెలుగనేది దేవునికి, మంచితనానికి సాదృశ్యంగా ఉన్నది. జ్యోతి అంటే వెలుగు. వెలుగునిచ్చేవి సృష్టిలో చాలా ఉన్నాయి. సూర్యుడు, చంద్రుడు, అగ్ని, నక్షత్రాలు, నేత్రాలు, ఇంకా అలాంటివి ఉన్నాయి. వీటి వెలుగులో వస్తువులు మాత్రమే కనిపిస్తాయి. కానీ వెలుగు మానవుని మనసులోనికి, హృదయంలోనికి ఈ వెలుగు మాత్రం వెళ్ళదు. కాబట్టి ఈ వెలుగును నిజమైన వెలుగు అని అనలేము. ప్రియ దేవుని బిడలారా, వినుట లేదా ఆ సౌండ్ వెలుగు నిజమైన వెలుగు, విశ్వాస సంబంధమైన వెలుగు నిజమైన వెలుగు, జ్ఞాన వెలుగు నిజమైన వెలుగు, లేక దేవుని వెలుగు నిజమైన వెలుగు. అంటే నిజమైన జ్యోతి, శబ్ద జ్యోతి నిజమైన జ్యోతి, విశ్వాస జ్యోతియే నిజమైన జ్యోతి. కనుక ఇవన్నీ కూడా మనము వెలుగును చూస్తూ ఉంటాం. దేవుడే వెలుగు అనే మాటను మనం గమనించాలి. నిర్గమకాండం పంతొమ్మిదవ అధ్యాయము పదహారు వచనం, మూడవ నాడు ప్రొద్దు పొడవగానే కొండ మీద ఉరుములు ఉరిమెను, మెరుపులు మెరిసెను. మత్తయి పదిహేడు రెండు, ఆయన ముఖము సూర్యునిలాగా ప్రకాశించింది, ఆయన వస్త్రము వెలుగులాగా తెల్లగా అయ్యింది. ఒకటో యోహాను ఒకటో అధ్యాయం ఐదో వచనం, దేవుడు వెలుగు, ఆయన యందు ఎంత మాత్రము చీకటి లేదు. కనుక యోహాను ఒకటి తొమ్మిది, అది ఏ నిజమైన వెలుగు. ఆ వెలుగు లోకములోనికి వచ్చి ప్రతి మానవుడికి వెలుతురును ఇచ్చుచున్నది. కనుక ఈ మాటలు మనము అర్థం చేసుకోవాలి. ప్రభు అన్నారు, మీరు లోకమునకు వెలుగు అన్నారు మత్తయి సువార్తలో. యోహాను సువార్తలో ఏమన్నారు తెలుసా? నేను లోకమునకు వెలుగును అన్నారు. ఈ లోకము నేనున్నంత కాలము లోకమునకు వెలుగు నేనే. కనుక ఈ లోకమునకు వెలుగు నువ్వు నేను అయ్యున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా గమనించాలి, మన వెలుగు సంబంధులము అని బైబిల్ సెలవిస్తుంది.
క్రైస్తవులు అనేవారు టార్చ్ లైట్ను చేతిలో పట్టుకునేవారు కారు. టార్చ్ లైట్ వెలుగుతుంది కానీ దాన్ని పట్టుకున్న వారిలో వెలుగు లేదు, వారిలో ఎటువంటి వెలుతురు లేదు. క్రైస్తవులు అనేవారు వెలుగై ఉండాలి. వారు వెలుగుతూ ఇతరులకు మార్గాన్ని చూపించే వారై ఉండాలి. క్రైస్తవులమైన మనము చంద్రుడి వలె ఉండాలి. ఏ విధంగానైతే చంద్రుడు సూర్యుడి దగ్గర నుంచి సూర్యరశ్మిని గ్రహించి తిరిగి దానితోనే తన చల్లని వెన్నెల వెలుతురు ద్వారా ఈ జగతికి ఆహ్లాదాన్ని కలిగిస్తున్నాడో, అదేవిధంగా దేవుని వెలుగును, ప్రేమను, కరుణను అనుభవించిన మనము మనలో ఉన్న చీకటి యందు వాడిని సమాధి చేయక ఇతరులకు ఆ వెలుగును మనము, దేవుని ప్రేమను మనం పంచిపెట్టాలి. ప్రియా దేవుని బిడ్డలారా, పంచుకోవడంలోనే పెంచుకోవడం ఉంది. యేసు ప్రభు తన శిష్యులకు ఇవ్వవలసిన సందేశాన్ని పౌలు గారు సంపూర్ణంగా అర్థం చేసుకొని ఎఫెసీలకు ఈ విధంగా రాస్తాడు. ఐదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాల్లో, ఒకప్పుడు మీరు చీకటిలో ఉన్నారు, కానీ ఇప్పుడు దేవుని ప్రజలు మీరు వెలుగులో ఉన్నారు. వెలుగు సంబంధించిన ప్రజల వలె మీరు జీవించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఈరోజు మీరు వెలుగై ఉన్నారు అని మాత్రం మర్చిపోమాకండి. సూర్యరశ్మిని చంద్రుడు ఏ విధంగానైతే తీసుకొని తన చల్లని వెన్నెలని మనకిస్తున్నాడో, మనం కూడా దేవుని దగ్గర నుంచి ఆ వెలుగును, ఆ ప్రేమను, ఆ కరుణను అనుభవించి మనలో వాటిని సమాధి చేయకుండా, ఆ చంద్రుడు సూర్యుడి ద్వారా పొందుకొని ఎలాగైతే అందిస్తున్నాడో, మనం కూడా ప్రభు ద్వారా మనం పొందుకొని, ఆయన వెలుగును పొందుకొని, ఆయన దయను పొందుకొని, ఆయన కనికరమును పొందుకొని మనం ఇతరులకు పంచవలసిన వారమై ఉన్నాం. మనం పొందుకుంటున్నాం. ఈరోజు ప్రభు ద్వారా ఎంత ప్రేమ, ఎంత వెలుగును పొందుకుంటున్నాం, ఎంత సత్యములో ఉంటున్నాం, కానీ ఇతరులకు పంచలేని పరిస్థితిలో ఉన్నాం. సాటి వారికి ఆ దేవుని ప్రేమ ఏంటో చూపించలేకపోతున్నాం, సాటి వారికి ఆ వెలుగునేంటో చూపించలేకపోతున్నాం. కనుక వెలుగు ఏం చేస్తుంది? వెలుగు ప్రజలకు దారి చూపిస్తుంది కదా. చీకటిలో ఉన్నప్పుడు మనకు బాగా తెలిసిన మార్గాన్ని కూడా తప్పిపోయే ప్రమాదం ఉంది. చీకటిలో ఉన్నాం, దారి మనకు ఆల్రెడీ తెలుసు, కానీ చీకటిలో మనం నడిచే దారే, తెలిసిన దారే కూడా మర్చిపోతాం. అలాగే వెలుగు సృష్టి అందాన్ని చూపిస్తుంది. ప్రసంగిలో అంటాడు, వెలుగు మనోహరమైనది అంటాడు.
సృష్టి విలువను తెలియజేస్తుంది. చీకటిలో బంగారమైన ఇనుమైన ఒకే విధంగా ఉంటుందిగా. మనకు తెలియదుగా ఏది బంగారం ఏది ఇనుమో. ప్రకృతి ఎదగడానికి తోడ్పడుతుంది వెలుగు అనేది. రాత్రి సమయంలో మొక్కలలో ఎదుగుదల చాలా తక్కువ ఉంటుంది. వెలుగనేది లేకపోతే ప్రపంచం అతి త్వరగా కనుమరుగైపోతుంది అని శాస్త్రవేత్తలు చెప్తూ ఉంటారు. క్రైస్తవులమైన మనం కూడా ఈ లోకంలో మన జీవిత విధానం ద్వారా ఇతరులకు మార్గాన్ని చూపించగలగాలి. సృష్టి విలువని, అందాన్ని చూపించగలగాలి. ఇతరులు ఎదగడానికి మన వంతు మనం సహాయం చెయ్యాలి. కనుక వెలుగులో ఇవన్నీ ఉన్నాయి, ఆ లక్షణాలు ఉన్నాయి. చెట్లు ఎదగడానికి కారణం వెలుతురే. సృష్టి అందంగా కనబడడానికి కారణం వెలుతురే. చీకట్లో మనకి సృష్టి అందం ఏం తెలుస్తుంది? ఏదైనా మీరు పర్యాటక ప్రదేశం వెళ్ళారు, అర్ధరాత్రి దాని అందాలు ఏం కనబడతాయి? మార్నింగ్ తెలుస్తుంది. ఆ ఊరు ఎంత అందంగా ఉంది, ఆ కొండలు ఎంత అందంగా ఉన్నాయి, ఆ నది ఎంత బాగుంది, ఆ సముద్రం ఎంత బాగుంది, ఆ పట్నం ఎంత బాగుంది అంటే వెలుగు రావాలి నీకు అందం తెలియాలి అంటే. ఈ రోజున ఆ వెలుగులో ఎలాగైతే చూడగలుగుతున్నావో ప్రియ దేవుని బిడ్డలారా, మనం కూడా ఇతరులకి ఆ వెలుగును మనం చూపించగలగాలి. అందుకే ఇశ్రాయేలీలకి పగలు త్రోవ చూపు మేఘస్తంభము, రాత్రేమో వెలిగించడానికి అగ్నిస్తంభం. ప్రభు ఇశ్రాయేలు ముందు నడిచాడు. ఆ విధంగా వారు పగలను రాత్రి ప్రయాణం చేయగలిగారు. పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం. ఇశ్రాయేలు ముందు కదిలిపోవట మానలేదు. మనలో ఉండి మనల్ని వెలిగించేది దేవుని వాక్యం. ఆ దేవుని వాక్యపు వెలుగును మనం అందరితో పంచుకోవాలి. వెలుగు ప్రకాశించడం మానదు, అందరికీ వెలిగిస్తుంది. ఇరుగు పొరుగు వారికి మనం వెలుగులో జీవించాలి. ప్రియ దేవుని బిడలారా, కనుక నన్ను విశ్వసించిన వారిలో ఎవ్వడూ కూడా చీకటిలో ఉండకుండానట్లు నేను లోకమునకు వెలుగుగా వచ్చి ఉన్నాను అని ప్రభు చెప్తూ ఉన్నారు. కనుక భూగర్భంలో అక్కడక్కడ గుహలు ఉన్న విషయం మనకు తెలుసు. విశాఖపట్నం దగ్గర బొర్రా గృహం ఉన్నాయి, అవగాహన ఉంది కదా మీకు. అవి భూగర్భంలో ఆ ఐదు కిలోమీటర్ల దూరంలో గుహలు భూగర్భంలో ఉంటాయి. కాబట్టి అందులో చీకటే తప్ప వెలుగు ఉండదు. భూమి కింద అడుగు భాగం కదా, ఏమాత్రం వెలుగు లోపల పడదు. కొండ గృహలు ఉన్నాయి కొన్ని, లోపల చీకటిగా ఉంటాయి. ఓ రోజు సూర్యుడు ఓ గుహతో అంటాడు, వెలుగులోకి రా, వచ్చి సూర్యరశ్మిని చూడు అని బిగ్గరగా పిలుస్తాడు.
అప్పుడు ఆ గుహ, నీవేమంటున్నావో నాకు అర్థం కావటం లేదు, చీకటి తప్ప మరి ఏమీ నాకు తెలియదు అంటది గుహ. అంటూనే ధైర్యం తెచ్చుకొని పైకి వచ్చింది. వెలుగును చూచి ఆశ్చర్యపోయింది గుహ. అంటే అప్పటి వరకు దానికి వెలుగు తెలియదు ఆ గుహకి. సృష్టి ఆరంభం నుండి చీకటి చీకటి చీకటి, అంతటా వెలుగే, ఎక్కడ చీకటి కనిపించలా. వాతావరణం వెచ్చగా ఉంది, వెలుగు ఆ మనోహరంగా ఉంది ఆ గుహకి. మర్యాద అంటే ఏంటి? ఇచ్చిపుచ్చుకోవటం కదా. అప్పుడు గుహ అంది, నన్ను మరి నిన్ను నేను రమ్మన్నాను కదా అనగానే ఆ గుహ అంది, మరి నువ్వు కూడా నా దగ్గరికి రావాలి కదా. సూర్యుడితో అంటది, నువ్వు కూడా వచ్చి నా చీకటిని చూడు అని ఆహ్వానించింది. అప్పుడు సూర్యుడు చీకటి ఎలా ఉంటుంది అని అడిగాడు. వచ్చి చూడు అంది గుహ. గుహ ఆహ్వానాన్ని గౌరవించి సూర్యుడు గుహలో ప్రవేశించాడు. నీ చీకటిని చూపించు అని అడిగాడు. ఎప్పుడైతే సూర్యుడు గుహలోకి ప్రవేశించాడో అంతటా వెలుగు ప్రసరించింది. చీకటి మాయమైపోయింది. చీకటిని సూర్యుడికి చూపించలేకపోయింది గుహ. వెలుగు వెళ్ళగానే, సూర్యుడు వెళ్ళగానే ఇంక చీకటి ఎక్కడ ఉంటుంది? పారిపోద్ది. గుహ చీకటిని సూర్యుడికి చూపించలేకపోయింది. మనం గుహలాగా చీకటిలో ఉండక సూర్యుడి వెలుగు వెలుగుతూ ఉండాలి, వెలిగిస్తూ ఉండాలి. చీకటి పుత్రులాగా ఉండకుండా, చీకటి బిడ్డల్లాగా ఉండకుండా వెలుగు బిడ్డల వలె మీరుండాలి అని వాక్యంలో ప్రభు చెప్తారు. ప్రపంచంలో ఉన్న చీకటంతా కలిసి మనలో ఉన్న చిన్న వెలుగును ఆర్పివేయలేదు. క్రైస్తవులు బడ భయపడకుండా వెలుగుతూ ఉండాలి. మీకు చిన్న పురుగు తెలుసా? మినుగుడు పురుగు అంటారు. మినుగురు పురుగు దాని ఒంటి నిండా కనిపించే వెలుగు అంతకంటే చిన్నది. అయినా చిమ్మ చీకటిలో కూడా ధైర్యంగా అది విహరిస్తూ ఉంటుంది. అంతేగాని నా వెలుగెంత, నేను పురుగును కదా, అసలు నేను ఉండేదెంత, నా లైటింగ్ ఎంత అని అనుకోకుండా మూల కూర్చోకుండా ఆ మినుగురు పురుగు ఆ ఎలాగైతే చీకటిలో తన వెలుగును చూపించుకుంటూ వెళ్తుందో, ప్రతి మనిషి కూడా ఈ చీకటి అనే లోకంలో నీ వంతు నువ్వు వెలిగిస్తూ వెలుగు చూపిస్తూ ఉండాలి, ఒక మూల కూర్చోకుండా. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రభు చెప్పినట్లుగా మీరు వెలుగయ్యున్నారు. ఓ మాట జ్ఞాపకం చేసి నా మాటలు ముగిస్తా. ఒక ఆశ్రమంలో గురువు చాలా మంది శిష్యులు ఉండేవారు. అందులో ఒక శిష్యుడు, యువ శిష్యుడు, ప్రతిరోజు ఉదయం రాత్రి వరకు దేవాలయంలోనే ఉండి ప్రార్థనలు, పాటలు, ఇలా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడు. ఇక ఇరవై నాలుగు గంటలు అదే ఆయన ఆయన పని. పాస్టర్ గారు వచ్చారు. ఓ రోజున శిష్యుడు ప్రక్కనే కూర్చొని, విశ్వాస పక్కనే కూర్చొని ఆ పాస్టర్ గారు రాయితో దేవాలయపు గోడను రుద్దటం ప్రారంభించారు రుద్దటం ప్రారంభించారు. శిష్యుడు మౌనంగా తన ప్రార్థనా కార్యక్రమాలలో నిమగ్నమైపోయాడు. గురువు గారు, ఆ పాస్టర్ గారు ఆ విధంగా వారం రోజులు గోడను రుద్దుతూనే రుద్దుతూనే ఉన్నాడు. శిష్యుడికి పాస్టర్ గారు ఏం చేస్తున్నారో తెలుసుకుందామని ఆతృత కలిగింది. గురువు గారిని, అదే పాస్టర్ గారిని, మీరు వారము నుండి రాయి తీసుకొని ఎందుకు గోడ రుద్దుతున్నారు, ఎందుకు అలా చేస్తున్నారు అని అడిగాడు. అప్పుడు పాస్టర్ గారు అన్నారు, శిష్య, నేను గోడ నుండి అద్దం తయారు చేస్తున్నాను అని చెప్పారు. శిష్యుడు అన్నాడు, గోడలో నుండి అద్దం చేయటం అసాధ్యం కదండి అన్నాడు. అప్పుడు పాస్టర్ గారు అన్నారు, నిజమే, ఇటుక రాయిలో నుండి గోడలో నుండి అద్దము తయారు చేయడం అనేది అసాధ్యమే. అలాగే అనునిత్యము పాటలు, ప్రార్థనలు మాత్రమే చెప్తూ నువ్వు తోటి వారికి సహాయం చేయకుండా, వెలుగుగా లేకుండా, విశ్వాసాన్ని క్రియల్లో చూపించకుండా ఓ మూల కూర్చొని ఇలా చేస్తే ఏమి దేవుడి రాజ్యం నీకు దక్కుతుంది? కనుక అది మూర్ఖత్వమే అవుతుంది. మన జీవితం ఇతరులకు ఉపయోగకరంగా ఉండాలి. అందుకే కదా ప్రభు మనల్ని పిలిచింది. మీరు వెలుగు సంబంధంలాగా ఉండాలనే కదా, ఆయన గుణాతిశయాలు ప్రచురించడానికే కదా ఆయన పిలిచింది. అవసరం ఉన్న వారికి సహాయం చేయడానికే కదా, ఉప్పులాగా వెలుగులాగా ఉండడానికే కదా ప్రభు పిలిచింది మనల్ని అని ఆ సేవకుడు ఆ శిష్యుడికి బోధిస్తాడు. నిజమే, ఈ రోజున ఒక మూల ఉండడానికి నేను చిన్న వెలుగు కదా, ఈ భయంకరమైన చీకట్లో నేను వెలుగు నేను చూపించగలను దేవుడు బిడ్డగా అని అనడానికి దేవుడు నిన్ను పిలవల. ఒక మినుగురు పురుగు చిన్నదైనప్పటికీ కూడా రాత్రిపూట భయంకరమైన చీకటిలో అది సాహసోపేతంగా తన వెలుగును చూపించడానికి ప్రయత్నిస్తుంది. ఈ భయంకరమైన లోకములో, ఈ చీకటి లోకములో నువ్వు క్రీస్తును చూపించే వెలుగు సంబంధవి అని మర్చిపోవద్దు. నీవే వెలుగై ఉన్నావు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ యొక్క ఉదయకాలమందు నేను లోకమునకు నిజమైన వెలుగును, మీరు కూడా వెలుగై ఉన్నారు అని మాట్లాడారు. కనుక వెలుగు సంబంధంలాగా జీవించడానికి కృప దయచేయండి. ఈ ఉదయకాలమందు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి. ఈ దినము వారి వారి యొక్క దినచర్యలో, వారి జీవనోపాధిలో, వారి మార్గాలలో, వారి ప్రయాణాలలో మీరు తోడై ఉండి వారి హృదయవాంఛలన్నీ తీర్చమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
తప్పకుండా వినండి, ఇతరులకి షేర్ చేయండి మంచి మాటలు. అలాగే మీరు పొందుకున్న మేలుని ఆ చాట్ బాక్స్లో తెలియచేయండి. God bless you.